ఈ మధ్య కాలంలో టాలీవుడ్లో మల్టీ స్టారర్ సినిమాల హవా బాగా నడుస్తోంది. స్టార్ హీరోలు కూడా మీడియం రేంజ్ హీరోలతో కలిసి నటించేందుకు రెడీ అయిపోతున్నారు. ముఖ్యంగా senior hero Victory Venkatesh multi starrer సినిమాలపై బాగా ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటికే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, గోపాల గోపాల, ఎఫ్ టూ వంటి మల్టీ స్టారర్ సినిమాలో నటించిన వెంకటేష్ ఈ మధ్యనే ఎఫ్ త్రీ సినిమాలో కూడా కనిపించారు. అయితే తాజా సమాచారం ప్రకారం విక్టరీ వెంకటేష్ ఇప్పుడు మాస్ మహారాజా రవితేజతో కలిసి ఒక మల్టీ స్టారర్ సినిమాలో నటించబోతున్నారు అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. కొత్త బంగారు లోకం సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమైన శ్రీకాంత్ అడ్డాల ఈ సినిమాకి దర్శకత్వం వహించనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికీ శ్రీకాంత్ అడ్డాల, విక్టరీ వెంకటేష్ కలిసి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మరియు నారప్ప సినిమాలకు కలిసి పనిచేశారు. ఈ రెండు సినిమాలు మంచి విజయాన్ని సాధించాయి. తాజాగా ఇప్పుడు వెంకటేష్ మరియు రవితేజలు హీరోలుగా ఒక మూవీ ప్లాన్ చేస్తున్నారు శ్రీకాంత్. ఒకవేళ ఇదే నిజమైతే అది ఒక క్రేజీ మల్టీ స్టారర్ అవుతుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన ఇంకా వెలువడాల్సి ఉంది.